రాయలవారి కాలంలో వజ్ర వైడూర్యాలు, రత్నాలు రాసులు పూసి అమ్మారని చరిత్ర తెలియజేస్తుంది.
ప్రతి ఒక్కరూ ఈ వీడియోను చివరి వరకు చూసి కుందుర్పి గ్రామ చరిత్రను అలాగే పూర్వ వైభవాన్ని ఒక మాటల ద్వారా
చివర్లో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా కుందుర్పి మండల కేంద్రంలోని దేవాలయ ప్రాముఖ్యత గురించి, అలాగే అనంతపురం జిల్లా పురావస్తు శాఖ వారు దేవాలయాన్ని సందర్శించి ఎటువంటి విశేషాలు దేవాలయం గురించి చెప్పారు అన్న సంగతులు. నిజంగానే నాగబంధం ఉన్న చోట భారీ స్థాయిలో నిధి నిక్షేపాలు, వజ్రవైడూర్యాలు ఉన్నాయా? ఇందుకు అధికారులు ఏం సమాధానం ఇచ్చారనే విశేషాలను తెలుసుకుందాం. రాయలవారి కాలంలో వజ్ర వైడూర్యాలు, రత్నాలు రాసులు పూసి అమ్మారని చరిత్ర తెలియజేస్తుంది. అందరికీ నమస్కారం. Welcome to GSTR news Kundurpi. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈరోజు శిథిలావస్థలో ఉన్న ప్రాచీన దేవాలయాన్ని సందర్శించిన పురావస్తు శాఖ అధికారులు. ఆ ఆలయంలో భారీ సంపద ఉందా? ఆలయ ముఖద్వారానికి నాగబంధం కలిగిన పురాతన ఆలయం ఎక్కడ ఉంది? అసలు ఆ ఆలయ చరిత్ర గురించి ఏమైనా తెలుసా అన్న విశేషాలను మీ అందరి కోసం. విజయనగర సామ్రాజ్యంలో ఓ వెలుగు వెలిగింది. ఆ ప్రాంతం దేవుని మీద ఉన్న భక్తిని చాటుకోవడానికి ఆనాటి కాలంలో రాజులు అనేక ఆలయాలను నిర్మించారు. అలా నిర్మించిన ఆలయాలలో అనేక రహస్యాలు నేటికి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని కుందుర్పి గ్రామంలో ఆలయాలు ఎక్కువగా ఉండడంతో ఆ గ్రామాన్ని పురాతన ఆలయాలకు పుట్టినిల్లుగా చరిత్రకారులు పేర్కొంటున్నారు. గ్రామానికి సమీపంలోని చిన్నకొండ ప్రాంతంలో క్రీస్తు శకం 15వ శతాబ్దం మధ్యకాలంలో విజయనగర సామ్రాజ్య రాజులు నిర్మించిన ఒక ఆలయం ఉంది. ఆలయం గర్భగుడి లోపల శివలింగం ఉందని కొందరు, ఇంకొందరు శ్రీకృష్ణదేవరాయలు సతీ సమేతంగా వెలిసిన ఆలయమని చెబుతూ ఉంటారు. అయితే ఈ ఆలయాన్ని చూసిన వారు ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. ముఖ్యంగా ఒరిస్సాలోని పూరి జగన్నాథ స్వామి వారి ఆలయానికి అనంత
పద్మనాభ స్వామి వారి ఆలయ ముఖద్వారానికి ఉన్న విధంగా నాగబంధం ఉన్నట్లుగా కుందుర్పిలోని అతి పురాతన ఆలయం ముఖద్వారానికి నాగబంధం ఉండడంతో సర్వత్రా ఉత్కంఠం నెలకొంది. గర్భగుడిలోని రహస్య గదిని ఎప్పుడో వందల ఏళ్ల దేవాలయం పూర్తిగా పాడుబడి ధూపదీప నైవేద్యాలు లేకపోవడంతో ప్రస్తుతం గర్భగుడిలోని రహస్య గదిని గ్రామానికి చెందిన రైతులు ఆలయానికి చిన్న తలుపులు ఏర్పాటు చేసి రైతులకు అవసరమైన పనిముట్లను అక్కడ భద్రపరచుకోవడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయల రాజుల కాలం నాటి ఆలయం కావడంతో అందులో నాగబంధం ఉండడం కారణంగా భారీగా సంపద ఉండే అవకాశం ఉందని చరిత్రకారులు పేర్కొంటున్నారు. అయితే ప్రస్తుతం ఈ ఆలయం పురావస్తు శాఖ అధికారుల నిర్లక్ష్యం కారణంగా పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంటుంది. విజయనగర సామ్రాజ్యాన్ని గెలుపు పదంలో నడిపించిన శ్రీకృష్ణదేవరాయల వారు తమ ఇద్దరు భార్యలైన తిరుమలాదేవి, చిన్నాదేవితో కలిసి ఉండే రాతి శిల్పం ఉండడంతో ఈ ఆలయం మరింత ప్రాధాన్యతను సంతరించుకుంది. కృష్ణదేవరాయలు తమ ఇద్దరు భార్యలతో ఉన్న శిల్పం కలిగిన అనంతపురం జిల్లాలోని ఆలయం ఉంది. హంపి, తిరుమల, తిరుపతి, కుందుర్పి అని చెప్పుకుంటుంటారు. రాయల కాలంలోని వజ్ర వైడూర్యాలు, రత్నాలు రాజులు పోసి అమ్మారని చరిత్ర తెలియజేస్తుంది. దీంతో ఆ ప్రాంతంలో ఆలయం చుట్టూ పురాతన సంపద ఉంటుందని పలువురు అంటున్నారు. పురావస్తు శాఖ అధికారులు ఈ ప్రాచీన ఆలయ పరిసర ప్రాంతాలలో త్రవ్వకాలు చేపడితే అనేక చారిత్రక ఆధారాలు బయటపడే అవకాశం లేకపోలేదని భక్తులు అభిప్రాయపడుతున్నారు. ఆలయ గోడలపై ఉన్న విఘ్నేశ్వరుడు, అలాగే పులి చిత్రం, అలాగే చేప, నెమలి వంటి శిల్పాలు శ్రీకృష్ణదేవరాయల పాలనకు అద్దం పట్టేలా ఉంటాయి. అపార ఘన చరిత్ర కలిగిన ఆలయాన్ని ఆంధ్రప్రదేశ్ పురావస్తు శాఖ జాబితాలో చేర్చుకోకపోవడంతో సర్వత్రా విమర్శలు వెలువెత్తుతున్నాయి. శ్రీకృష్ణదేవరాయల కీర్తి ప్రతిష్టలను దెబ్బతీసే విధంగా ఏపీ రాష్ట్ర పురావస్తు శాఖ అధికారులు వ్యవహరిస్తున్నారని పలువురు భక్తులు మండిపడుతున్నారు. ఆలయం చుట్టూ నాగసర్పాలు చెక్కడంతో అక్కడ ఉన్న నిధికి నాగసర్పాలు కాపలాగా ఉంటాయని స్థానిక ప్రజలు భావిస్తున్నారు. నాగబంధం అంటే ఏమిటి? పురాణాల ప్రకారం ప్రాచీన కాలంలో రాజులు ఏదైనా బంగారం, వజ్రాలు, విలువైన సంపదను ఆలయాల్లోని రహస్య గది నేలమలిగిల్లో పెట్టి ఆ గదికి తాంత్రిక మంత్రాలతో నాగబంధం వేశారని చరిత్ర తెలుపుతోంది. దీంతో అది శక్తివంతంగా ఉండడంతో పాటు ఎవరైనా ముట్టుకుంటే నాగబంధం ప్రభావంతో మరణిస్తారని వేద పండితులు వెల్లడిస్తున్నారు. కుందుర్పిలో ఈ పురాతన ఆలయానికి నాగబంధం ఉండడంతో చరిత్రకారుల్లో పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కృష్ణదేవరాయల కాలం నాటి భారీ సంపద ఆలయంలో ఉండే అవకాశం ఉన్నట్లు చర్చించుకుంటున్నారు. మంగళవారం ఆర్కియాలజీ ఏడి రజిత, ఎంఆర్ఓ శ్రీనివాసులు గారు, అలాగే ఆర్కియాలజీ టెక్నికల్ అసిస్టెంట్ మహేంద్ర నాయుడు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇది వచ్చి పూర్ణకుంభాలు కదా, పూర్ణకుంభ. ఇక్కడ ఏమన్నా అంతా కొండపైనే నాగటెంపుల్. లోపల గర్భగుడి చూస్తే తెలుస్తుంది మనకి. విగ్రహం ఉందా లోపల?
మేడం, పాలకులు తీస్తే కదా అదే.
డోర్ తీసేస్తే
పాత ఉందండి.
ఇక్కడ కూడా ఎలిఫెంట్స్ ఉన్నాయి. ఆంజనేయ ఇది తీయండి, చాలా పుచ్చుకుంటే ఎవరన్నా తీసేయండి. మీకు ఫేస్ అండ్ ఫెస్టివల్స్ ఒకటి ఇస్తాను, ఒకసారి చూడండి.
ఓకే మేడం.
నేను కూడా చూసాను.
మాకు తెలిసిన సార్ ఉన్నాడు,
సార్ నుండి ఒక వాయిస్ తీసుకోండి.
ఏం పర్లేదు, మీరు చెప్తారు కదా, అదే నేను కూడా అదే.
పర్లేదు పర్లేదు, లేదు సార్ ఒక వాయిస్.
నో ప్రాబ్లం, నో ప్రాబ్లం, ఎందుకంటే ఏ కాదు. వాళ్ళు తీస్తారు.
సరే. ఆ లోపల అయితే ఏం లేదండి. ఇక్కడ వచ్చి శివుడు, నంది, తర్వాత ఇక్కడ సైడ్ వస్తుంది సార్.
చూడమ్మా ఇక్కడ అమ్మాయి మేడం.
లైట్ వేస్తుంది మేడం.
వార్తలో వచ్చిన ఈ కుందుర్పి గ్రామంలో దేవాలయం పైన వార్తలు వచ్చాయి. వెంటనే మేము స్పందించి ఈ దేవాలయాన్ని పరిశీలించడం జరిగింది. మా పరిశీలనలో భాగంగా ఇక్కడ నాగబంధము, నాగదేవతలు అంటే విగ్రహాలు సంబంధించి మనకు ఆర్కిటెక్చర్, స్కల్ప్చర్స్ అన్నీ పరిశీలించడం జరిగింది. మనకు ద్వారం టెంపుల్కి మనకి ద్వారపాలకులు అంటాము. వైష్ణవ చూస్తే వైష్ణవ మతంలో ఉన్న ద్వారపాలకులు కనిపిస్తున్నారు. సో దీన్ని వైష్ణవ మతం దేవాలయంగా కూడా చెప్తాము. విజయనగర రాజులప్పుడు శైవ దేవాలయాలను కానీ వైష్ణవ దేవాలయాలను కానీ పూజించడం జరిగింది, కట్టడం కూడా జరిగింది. ఇక్కడ అన్నీ కూడా అన్ని స్ట్రక్చర్స్, శివలింగ, నంది, లోపల చూస్తే మనకు విగ్రహాలు కూడా శైవ మతం సంబంధించినవి ఉన్నాయి, వైష్ణవ మతం సంబంధించినవి ఉన్నాయి, నాగబంధాలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ పెద్ద పెద్ద నాగుపాములు ఉన్నాయి. పక్కన మనం చూస్తే పెద్ద పెద్ద చిరుతలు కానీ సింబాలిక్గా మనకి ప్రతి ఒక్కటి కూడా విజయనగర రాజుల కాలంలో 16వ శతాబ్దంలో కట్టినట్టుగా మా పరిశీలన వచ్చింది. దీని మీద పూర్తి సమాచారం మేము అన్ని పరిశీలించి దీని మీద శాసన ఆధారాలు కానీ చారిత్రక ఆధారాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని చరిత్రను వెలుగులోకి తెస్తాము. దీన్ని పరిరక్షించే బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉందని కోరుకుంటున్నా. కలెక్టర్ గారు కూడా రీసెంట్గా ఈ దేవాలయాలు ఇలాంటివి మనకు కనిపించనివి ఇంకా వెలుగులోకి రావాల్సిన ఎన్నో ఉన్నాయి. వీటన్నింటినీ మనం వెలుగులో తెచ్చి కాపాడి అన్నింటినీ కూడా అందరికీ తెలియజేయాలా ఒక కమిటీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అందుకు అందరికీ thanks అండి. ఓకే. దేవాలయం ఉందని, అక్కడ నాగబంధం ఉందని, తర్వాత ఇది ఎప్పుడు కట్టారనేసి ఒక వార్త వచ్చింది.
ఇంకే వెళ్ళిపోతుంది చేస్తాను
ఆ వార్తలో భాగంగా మేము ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అసిస్టెంట్ డైరెక్టర్ మరియు టెక్నికల్ అసిస్టెంట్ గారు మరియు ఎంఆర్ఓ గారు అందరం కలిసి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది.
రాండి సార్,
ఇందులో మా పరిశీలనలో భాగంగా ఇక్కడ మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే విజయనగర రాజులు కట్టినట్లుగా మనకు దేవాలయం నిర్మాణం కనిపిస్తుంది.
రాళ్ళు అన్నీ ఉన్నాయి, రాళ్ళు కూడా ఉన్నాయి, రాళ్ళు అన్నీ ఉన్నాయి. ఇవి అట్లే అట్లా లాగేస్తాం సార్ దాన్ని. నేను లాగిచ్చేస్తాను, మెష్ చేస్తాను, మీరు చూపించుకోండి చాలు.
అక్కడ స్కల్ప్చర్స్ చూసినా, అక్కడ ఆర్కిటెక్చర్ చూసినా అద్భుతంగా, చాలా అద్భుతంగా ఉంది.
1 వీక్ టైం చాలు మాకు.
పెద్ద పెద్ద నాగుపాములు, తర్వాత గరుడ కానీ చెన్నకేశవ ద్వారపాలకులను చూస్తే వైష్ణవ ద్వారపాలకులు కనిపిస్తున్నారు. తర్వాత పెద్ద పెద్ద చేపలు కానీ అక్కడ ఫిషెస్, మనకి మత్స్యావతారం అంటాము. మత్స్యావతారంలో భాగంగా మనము వైష్ణవ కల్ట్ కూడా ఉన్నట్టుంది. తర్వాత చూస్తే లోపల చాలా చీకటిగా ఉంది ఆ గది. అందులో కూడా పెద్ద పెద్ద పైపులు ఉండడం వలన, గబ్బిలాలు కూడా అన్నీ ఉండడం వల్ల లోపల చూడలేకపోయాం. అయినా కానీ అక్కడ నంది, శివుడు అక్కడ ఉన్నట్టుగా మా పరిశీలన, అంటే నేను చూసినది అక్కడ కనిపించడం జరిగింది. తర్వాత అక్కడ చూస్తే ఏంటంటే 4-5 విగ్రహాలు కూడా గర్భగుడిలో ఉండడం జరిగింది. 2 గర్భగుడులు ఉన్నాయి. ఒక గర్భగుడిలో పోవడానికి వీలు లేకుండా ఉంది. ఇంకో గర్భగుడిలో చూస్తే ఒక 5 విగ్రహాలు ఉన్నాయి. అవి ఏంటనేది మేము ఆ చీకటిగా ఉండడం వలన పరిశీలించలేకపోయినాం. అవి క్లీన్ చేసిన తర్వాత వాటిని పరిశీలించి ఏ కాలం నాటిది, ఏ దేవుళ్ళు అనేది కూడా మేము చెప్పగలమని తెలుపుతున్నాను.
మాకు అందరూ వచ్చేస్తాం, మీరు వచ్చినట్టు అందరూ దిగేస్తాను. అట్లే
ఇక్కడ ఈ దేవాలయాన్ని మనం అందరం పరిరక్షించుకోవాలని కోరుకుంటున్న గ్రామ ప్రజలకు కానీ, ఇక్కడ ఉన్న అధికారులకు కానీ, ప్రతి ఒక్కరికి కానీ తెలియజేయంటే హెరిటేజ్, మన సంస్కృతి సాంప్రదాయాలను, మన దేవాలయాలను ప్రతి ఒక్కటి ఏవైనా పర్వాలే, ప్రాచీన కాలానికి సంబంధించినవి కానీ ప్రతి ఒక్కటి మన శాసనాలు, ఇలాంటివి విగ్రహాలు కానీ అక్కడక్కడ పడేసి ఉంటారు. వీటిని అన్నింటిని కూడా మనం కాపాడుకోవాలి. ఒక దగ్గర మనం అవన్నీ భద్రపరిచి భవిష్యత్ తరాలకు అందించాలని కోరుకుంటున్నా. రీసెంట్గా కలెక్టర్ గారు కూడా, మన డాక్టర్ వినోద్ కుమార్ ఐఏఎస్ గారు కూడా దీంట్లో భాగంగా మనకి ఒక కమిటీ ఏర్పాటు చేసి వెలుగులోకి రాని ప్రాచీన దేవాలయాలను కానీ ప్రతి ఒక్కటి హెరిటేజ్ సంబంధించి హిస్టారికల్ ప్లేసెస్ ప్రతి ఒక్కటి కూడా వెలుగులోకి తీసుకొచ్చి మన అనంతపురం జిల్లాలో ఇన్ని చారిత్రాత్మకమైన కట్టడాలు ఉన్నాయని కూడా తెలియజేయాలని కోరడం జరిగింది. ఇందులో భాగంగా archaeology department, ASI department, endowment department and tourism department అన్నింటినీ కోఆర్డినేట్ చేసి దీని మీద కూడా యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తున్నారు. ఒక సర్క్యూట్స్గా కూడా చేయాలనుకుంటున్నారు. దీని ప్రతిపాదనలు కూడా రూపొందుతున్నాయి. త్వరలో కూడా చేయడానికి సుముఖంగా ఉన్నాము. Thank you.
మన ముందు ఇప్పుడు సీనియర్ జర్నలిస్ట్ కోదండరాముడు అన్నగారు ఉన్నారు. తాను కుందుర్పి మండల కేంద్రంలోనే కుందుర్పి మండలంలో చాలా ఏళ్ళుగా జర్నలిస్టుగా పనిచేస్తున్నారు. తాను కొన్ని కుందుర్పిలోని ముఖ్యమైన దేవాలయాల గురించి తెలుపుతున్నాడు. అందులో భాగంగా మన వెనకాలే అన్నగారి వెనకాల ఒక దేవాలయం ఉంది, దాని గురించి కూడా అన్న తెలుపుతారు. ఒక్కసారి ఈ విషయాలను తెలికిద్దాం. అన్న నమస్కారం కోదండరాముడు అన్న, ఒక్కసారి మీ విలువైన సమయాన్ని మా GSTR news channel కేటాయించి కుందుర్పి దేవాలయాల గురించి, చరిత్ర గురించి కొన్ని విషయాలు తెలుపుతారని మరీ ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నామన్న. చెప్పన్నా.
కుందుర్పి మండలంలో అతి పురాతనమైన దేవాలయాలు అనేకం ఉన్నాయి. ఉదాహరణకు మలైనూరులో చోళరాజుల చాళుక్యరాజుల కాలంలో నిర్మించిన అద్భుతమైన దేవాలయం ఐదు లింగాల దేవాలయం కలదు. అది కూడా నేడు శిథిల స్థితికి చేరుకుంది. అంతేకాకుండా గుప్త నిధుల వేటగాళ్ళు ఇటీవల కాలంలోనే నిధి ఉందని చెప్పేసి గుప్త నిధుల తవ్వకాలు చేపట్టారు. అంతేకాకుండా కుందుర్పి మండల కేంద్రమైన కుందుర్పిలో ఈ కృష్ణదేవరాయల ఆలయం లేక దీన్ని సాకుల గుట్ట అంటారు. మరొక విధంగా చెప్పాలంటే శివాలయం అని కూడా అంటారు. ఈ దేవాలయం కూడా చాలా అపార ఘన చరిత్ర ఉంది. ఈ దేవాలయాన్ని కృష్ణదేవరాయలు 15వ శతాబ్దంలో నిర్మించినట్టు మనకు చరిత్ర ద్వారా తెలుస్తూ ఉంది. ఈ దేవాలయం నేడు ఎవరు పురావస్తు శాఖ అధికారులు కానీ దేవాదాయ శాఖ అధికారులు కానీ పట్టించుకోవడంలో నిర్లక్ష్యం వహించడంతో నేడు శిథిల స్థితికి చేరుకుంది. అంతేకాకుండా ఈ కళా సంపద అంతా మన కళ్ళెదుటనే కనుమరుగవుతూ ఉంది. భవిష్యత్ భావితరాల కోసమైనా సహజ సిద్ధంగా ఉన్న కళా సంపదను పరిరక్షించాల్సిన ఆవశ్యకత మన అందరిపైన ఎంతైనా ఉందని అధికారులను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అలాగే కొన్ని శిల్పకళలు చూశారు కదన్నా, ఇక్కడ ఏమేమి శిల్పాలు ఉన్నాయో చెప్పగలరా?
నాగబంధము, నెమలి, పులి, విఘ్నేశ్వరుడు, హనుమంతుడు విగ్రహము, నాగసర్పాలు అనేకము ఉన్నాయి. చాలా సుందరంగా శిల్పకళలకు కాణాచిగా కుందుర్పి వెరజల్లుతుంది అనడంలో సందేహం లేదు. అంతేకాకుండా ఈ దేవాలయం మూడవది. మొట్టమొదటి వచ్చేసి కర్ణాటకలోని హంపి కేంద్రంలో శ్రీకృష్ణదేవరాయలు దేవాలయం ఉంది. తర్వాత తిరుపతి పట్టణంలో ఉంది. మూడో దేవాలయం కుందుర్పిలో ఇదే.
ఆహా.
ఈ ఆలయాన్ని చూసి ఎవరైనా కూడా కళా చిత్రాలను ప్రతిబింబించే విధంగా, అబ్బరపరిచే విధంగా ఉన్నాయి. ఎవరైనా కూడా పర్యాటకులు కానీ భక్తులు సందర్శిస్తే కళకు ఎవరైనా ఫిదా కావాల్సిందే.
చూసారా, అన్నగారు మన కుందుర్పి గ్రామంలో ఉన్న దేవాలయాల గురించి ఎంత అద్భుతంగా చెప్పారు. అంతేకాదు, కుందుర్పి మండల కేంద్రంలో సకల దేవతలకు సమ్మేళనమైన కుందుర్పి గ్రామం. ఒకప్పుడు రాష్ట్రాలు విడిపోయి ఈ ప్రాంతాన్ని మారుమూల ప్రాంతంగా ఏర్పడే విధంగా చేశారు కాబట్టి ఈ ప్రాంతం గురించి ఎవరూ పట్టించుకునేవారు లేకుండా పోయారు. ముఖ్యంగా బళ్ళారి జిల్లా ఉన్నప్పుడు ఘనచరిత్ర కలిగిన ఆలయంగా, ఆలయాలకు నిలయంగా కుందుర్పి ఉండేది. ఆ ఘనచరిత్ర మొత్తం పోవడానికి కారణం ఏమంటే రాష్ట్రాలు విభజించినప్పుడు, అలాగే జిల్లాలుగా విభజించినప్పుడు పూర్తి మా కుందుర్పి మండల కేంద్రం గురించి పట్టించుకునే నాదుడే కరువయ్యారు. అందులో భాగంగా అన్నగారు కూడా చాలా పరిశోధనాత్మకంగా చాలా విషయాలను మనందరికీ తెలుపుతుంటారు. అన్న, ఇంకా కుందుర్పిలో ఎలాంటి దేవాలయాలు ఉన్నాయి, ఇంకా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలంటున్నారు?
మండల కేంద్రంలో అదే లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా చాలా అద్భుతంగా వెలిసింది. అది కూడా మన కృష్ణదేవరాయల కాలంలోనే నిర్మించినారు. ఆ దేవాలయం కూడా నేడు శిథిల స్థితికి చేరుకుంటా ఉంది. దేవాలయాల పరిరక్షణ అనేది ప్రభుత్వాలు చెప్తున్నా కానీ కార్యాచరణలో తగు చర్యలు తీసుకోవడం లేదు. ఇప్పటికైనా కూడా ప్రభుత్వాలు ఈ పురాతన దేవాలయ పైన ప్రత్యేక దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను సీనియర్ జర్నలిస్ట్గా భక్తాదుల తరపున, ప్రజల తరపున విజ్ఞప్తి చేస్తున్నాను.